ప్రదర్శనకు వచ్చినటువంటి గిత్తల జత 13వ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్ ఆఫ్ నరసింహుడు గారు, కొన్నిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా. చాలా దూరప్రాంతం నుంచి మన శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సుల కొరకు వారి జతతో మన ఈ ప్రాంగణంలో ప్రదర్శన ఇవ్వడానికి తీసుకొచ్చారు. వారికి ధన్యవాదములు. ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఈ జతకు జత యజమాని సత్కరించి జ్ఞాపక బహుకరించవలసిందిగా మన ఈ కార్యక్రమాలకు కృషి చేసినటువంటి శ్రీ వెంకట సాయి కొండ, శ్రీ వెంకట సాయి మెకానిక్ ప్రొపరేటర్ కొండా మేస్త్రి గారు దుర్గి వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కర్ణాటి ముసలయ్య గారిని, సిమట నరసింహారావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. అదేవిధంగా మొదటి 2 రోజులు కూడా బండను పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు గంధం కొండలు గారు ఏర్పాటు చేశారు. ఈరోజు పెరుమామిల్ల మల్లయ్య గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదములు. ఈరోజు బండను బహుకరించిన వారు, ఆరుపల్ల బండను బహుకరించిన వారు బొమ్మిన వెంకట నరసయ్య అండ్ సన్స్, బొమ్మిన వెంకటేశ్వర్లు, బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారంపొడి వారు ఏర్పాటు చేశారు. చిమట నరసింహారావు గారు, చిమట నాగరాజు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇంకొక జత ఉందండి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా మన యొక్క కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ మొత్తం కూడా జానకి సుబ్బయ్య గారు, జానకి సత్యనారాయణ గారు, జానకి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు బహుకరించారు. వారికి ధన్యవాదములు ప్రత్యేకంగా. అదేవిధంగా ప్రతి జత కూడా అదే యజమాని కూడా సత్కరించుకోవడానికి శాలువాలు మొత్తం కూడా Shri Sambasiva silk showroom Durgi proprietors Kappalavai Sinasambasivarao గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము. వచ్చారు.
చిమట నరసింహారావు గారిని, చిమట నాగరాజు గారిని, అదేవిధంగా కొండా మేస్త్రి కర్ణాటక మసలయ్య గారిని కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సిరిమామిల్ల సుబ్బారావు రావాలండి, త్వరగా రావాలండి. Shri Venkata Sai mechanic shed proprietor Konda Mestri గారు, దుర్గి గారు మన ఈ ప్రదర్శనకు ఎంతో కృషి చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిమట నాగరాజు గారు, చిమట నరసింహారావు గారు పాల్గొనడం జరిగింది. జానకి నరసింహారావు గారు షీల్డ్ మొత్తాన్ని వారే బహుకరించారు. జానకి సత్యనారాయణ గారు, జానకి నరసింహారావు గారు కరవాలి. ఇంకొక జత ఉందండి, ఈ జత కాకుండా రెడీ అయిపోయింది.
వెనుక్కునండి మీరు, ఈడేంది ఇది, వెనుక్కునండి ఇట్లా కూర్చోండి, లేకపోతే కింద కూర్చొని చూడండి.
హలో, మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దండు రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్నాఫ్ నరసింహుడు గారు, కొనగల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్నాఫ్ నరసింహుడు గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి మహిళ జత 4 పళ్ళల్లోనే ఉంది.
పగరా పెద్ద నువ్వు.
ఇంకో జత ఉందండి, మంచి కాంపిటీషన్ జత.
ఓ నీకు రాండి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలా.
పూర్తిగా వచ్చేయాలని. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దండు రైడర్స్ టి వెంకటేశ్వర గారు, సన్నాథ్ నరసింహుడు గారు, కొనగల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. ఇంకొక జత ఉందండి, మంచి జత, రెడీగా ఉండాలా బాబు? పూర్తిగా టచ్ అవ్వాలి.
డోన్ బాషా హాయ్.
ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు లైన్ పోవాలి, లైన్ పోయి లైన్ తీసుకురా, ముగ్గు తీసుకురా. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. రావాలి రావాలి. ఓకే. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
మంచి జతలు. శ్రీ లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల 8 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్నాస్ నరసింహుడు గారు, కొన్నిదల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకలను ఒక చేతితో ఉపయోగించాలి. కావాలి చిట్ట చివరి వారు బయలుదేరి రావాలి, త్వరగా వచ్చి కాడి కట్టుకోవాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కావాలంటే జతంగా త్వరగా రావాలా? ఒక చేతితో జన్నాకల్లు, ఒక చేతితో. 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దండు రైడర్స్. ఆహా, 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జిఎల్ఆర్ బుల్స్ అయిపోయినాయండి అప్పుడే.
ఆహా, 13, 12. శాకమరి విజయ పాలడుగు మేడికొండూరు పనులు. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రావాలి చిట్ట చివరి జత రావాలి త్వరగా.
బీరం బుల్స్ రాలేవండి.
కర్ణాటకలో ఒక చేతితో లెఫ్ట్ కాడికి పోగేశారు. ఆహా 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 2 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మీరు 7వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక చేతితో కర్ర సైదయ్య సైదా కర్ర. చెట్ల చివరి జత రావాలి.
ఒక్క నిమిషం ఉన్నది. ఒక చేతితో జన్నాపల్లి ఉపయోగించాల. 30 సెకండ్లు ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీరు 7వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది. బిల్లాలాపురం, నంద్యాల.
సరిపోతాయి 2234. ఒబ్బో ఫ్యాక్టర్ మార్చే ఫైనల్ చెనక్కాయ గడల్ది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దండు రైడర్స్ డి వెంకటేశ్వర్లు గారు, సన్నాఫ్ నరసింహుడు గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3866 అడుగుల 5 అంగుళములు. 3866 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగాయి. రావాలి, చిట్ట చివరి జత రావాలి.